హలో అండి, ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. చూస్తున్నారు కదా నేను ఎక్కడున్నాను అంటే మన ఫలక్నామాలో ఉన్న కాళీమాత టెంపుల్కి అయితే వెళ్ళిన మొన్న ఫ్రైడే రోజు. ఏమన్నా అనిపించిందా? మంచిగా ఉంది అసలు. జాతర అంటే జాతర లాగా ఉందన్నమాట. ఏంటంటే నేను వెళ్ళింది ఫ్రైడే రోజు కాబట్టి చాలా అంటే చాలా రష్ ఉండే, చాలా మంది ఉన్నారు. నాకు అనిపించింది అంత అంత మందిలో కూడా అసలు కొంచెం కూడా అమ్మ ఇంకెప్పుడు అనే ఫీల్ కాకుండా అయితే దర్శనం అయితే చేసుకున్నాం. ఎప్పుడెప్పుడు దగ్గర వరకు వెళ్తామా, ఎప్పుడెప్పుడు దర్శనం చేసుకుంటామా, దగ్గర నుండి అమ్మవారిని చూస్తామా అనిపించింది. మంచిగా అనిపించింది. నేనైతే చూస్తున్నారు కదా, అంటే నేనైతే ఇంకా చూసుకుంటానే ఉన్న అమ్మవారిని ఎంత దూరంలో ఉన్నా కూడా చూసుకుంటూనే ఉన్నట్ల చాలా బాగుందండి. యాక్చువల్గా ఏంటంటే ఫ్రైడే సండే, ఫ్రైడే, ట్యూస్డే ఈ వారాలలో బాగా మంది ఉంటారంట. మిగతా వారాలలో వెళ్తే కొంచెం పీస్ఫుల్గా మంచిగా ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకొని రావచ్చు. మంచిగా అందరు అక్కడ కోరిక కోరుకొని ముడుపులు కడుతున్నారు. అట్లనే నిమ్మకాయలు నిమ్మకాయల్లో ఆ దీపాలు ఇస్తున్నారు, ఆ దీపాలు పెడుతున్నారు. ఇంకా పక్కనే కట్టమైసమ్మ టెంపుల్, ఇంకా ఎల్లమ్మ తల్లి కూడా ఉంది. అక్కడ కూడా అందరూ దర్శనం చేసుకుంటున్నారు, మంచిగా మొక్కుకుంటున్నారు. నాకైతే మంచిగా అనిపించింది, మంచి ఫీల్ అయితే ఉంది. ఇంటికి వచ్చినా కూడా ఆ బొట్టు పెట్టినాక ఇంకా ఆ ఫీల్ అంటే చెప్పరాకుండా ఉంది. నేనైతే ఆ రోజు పొద్దున ఆ టైం అంటే వన్కి అట్లా దర్శనం అయింది. బొట్టు పెట్టుకున్నా. ఆ బొట్టు పెట్టుకొని ఇంటికి వచ్చినాక నాకు మొహం కూడా కడుక్కోవాలనిపించలేదు. ఎందుకు ఆ బొట్టుతోనే ఈరోజు నైట్ పడుకుందాము అన్నంత హ్యాపీ ఫీల్, ఆ ఫీల్ అట్లా ఉందన్నమాట. చాలా బాగుందండి. వెళ్ళండి, టెంపుల్కి వెళ్ళొచ్చు, కానీ కొంచెం పీస్ఫుల్గా అంటే వెనస్డే అట్లా వెళ్తే బెటర్ అని నాకైతే అనిపించింది. నేనైతే ఇంకొకసారి వెళ్తాను, చాలా కూల్గా ఇంకా వెనస్డే రోజు వెళ్తాను అనిపించింది. ఇక్కడైతే ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ముడుపులు అంటే బయట అమ్ముతున్నారు. ఆ ముడుపులు బయట కొనుక్కొచ్చి ఇక్కడైతే ఇట్లా కడుతున్నారు అనమాట. లేదంటే మనం కూడా ఇంటికాడ నుండి కూడా తీసుకొని వెళ్ళొచ్చు. రెడ్ క్లాత్ ఇంకా ఆ ముడుపులు మనం ఏమనుకుంటే అది అందులో వేసేసుకొని ఇంకా డబ్బులు ఇంకా ధనియాలు అట్లా వేస్తున్నారు. అట్లా ఏదైనా అనుకుంటే ఇంటికాడ నుండి తీసుకుపోయింది బెటర్ అనమాట. అదనమాట. మాకైతే మంచిగా అయింది దర్శనము. ఫైనల్ ఏంటంటే చాలా ఫలక్నమా రైల్వే స్టేషన్కి బాగా దగ్గరలో ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, నడుచుకుంటూ రావచ్చు. ఆ దిగామంటే అందరూ టెంపుల్ దారిన నడుచుకుంటూనే వస్తారు. చాలా దగ్గరలో ఉంది. మళ్ళీ మంచిగా వెళ్ళి ఇన్ఫర్మేషన్ మీకైతే ఇస్తాను. Like, share, subscribe.